కళ్యాణదుర్గం పట్టణంలోని శ్రీ వివేకానంద పబ్లిక్ స్కూల్లో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వివేకానంద పబ్లిక్ స్కూల్ నందు మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్క విద్యార్థిలో ఒక మంచి పౌరుని నిర్మించడం పాఠశాల ప్రధాన లక్ష్యమని ఉపాధ్యాయ బృందం తెలిపారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ వివేకానంద పబ్లిక్ స్కూల్లో మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. విద్యార్థులు రాజ్యాంగంలోని విలువలు ఆచరణలో చూపిస్తూ సభాపతి, మంత్రివర్గ ప్రతినిధుల పాత్రలు ప్రతి ఒక్కరూ కూడా అక్కడ పోషించారు. ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, మన హక్కులు మన బాధ్యతలు ఏమిటి అన్న దానిపై శ్రీ వివేకానంద పబ్లిక్ స్కూల్ నందు చక్కటి అవగాహన కార్యక్రమాన్ని శ్రీమతి కరస్పాండెంట్ సునీత సంగప్ప గారి ఆధ్వర్యంలో, అకాడమిక్ డైరెక్టర్ నరసింహాచారి ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ అధికారి శ్రీమతి విజయకుమారి ముఖ్య అతిథులుగా విచ్చేసి కార్యక్రమాన్ని తిలకించారు. మన దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. రాజ్యాంగం ఇచ్చిన హక్కులను సద్వినియోగం చేసుకోండి, దేశాభివృద్ధికి మీ వంతు పాత్రను పోషించండి అంటూ అతిథులు విద్యార్థులను ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల హెడ్ మాస్టర్ శ్రీ విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం చక్కగా శ్రీ వివేకానంద పాఠశాల నిర్వహించింది. దేశభక్తి గీతాలు, రాజ్యాంగ పఠనం, ప్రజాస్వామ్య నినాదాల నడుమ పాఠశాల ఆవరణంలో దేశభక్తి వాతావరణం శ్రీ వివేకానంద పాఠశాలలో ఈరోజు నెలకొంది. విద్యార్థుల ఉత్సాహం, ఉపాధ్యాయుల కృషి ఈ కార్యక్రమానికి మరింత విశిష్టతగా నిలబెట్టి పరిశీలించిన వారందరికీ కూడా మన రాజ్యాంగం వాటి యొక్క మహత్వాన్ని మరొకసారి ఈరోజు గుర్తు చేసింది.
శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం శీతాకాల సమావేశాలకు విచ్చేసినటువంటి అధికార పార్టీలకు మరియు ప్రతిపక్ష పార్టీలకు తెలియజేయడం ఏమనగా, సక్ర ఈ శీతాకాల సమావేశాన్ని సక్రమంగా జరిగేలా చూడాలని అందరికీ తెలియజేస్తున్నాను. అందరూ సహకరిస్తారని నేను తెలియజేస్తున్నాను. శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చిందే కాదు.
మాట వినకపోతే సస్పెండ్ చేస్తా. Please sit down.
ఈ ప్రశ్నకు మేము అడిగిన మేము అడిగిన ప్రశ్నకు.
ముందుగా గౌరవనీయులైన అధ్యక్షుల గారికి నా ధన్యవాదాలు. ఈరోజు మనం ఎడ్యుకేషన్ గురించి తెలుసుకుందాం. అధ్యక్ష, మన స్కూల్లో ఎక్కడ లేని ఎడ్యుకేషన్ అందిస్తున్నాం. ఈ కళ్యాణదుర్గం స్కూల్ పట్టణంలో ఎక్కడ లేని విధంగా మనం ఎడ్యుకేషన్ అందిస్తున్నాం. ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ సెండ్ చేపిస్తున్నాం. మరి పిల్లల భవిష్యత్తు కోసం ఒక రోజుకి రెండు మూడు ఎగ్జామ్లు కండక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం. హెల్త్ పరంగా మన స్కూల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ మరియు ట్యాబ్లెట్స్ ఉన్నాయి. బాగా లేకున్న పిల్లలకు ట్యాబ్లెట్స్ ఇచ్చి రెస్ట్ రూమ్లో రెస్ట్ ఇప్పిస్తున్నాం అధ్యక్ష. ఇరిగేషన్ ఇరిగేషన్ పరంగా మన స్కూల్లో twenty four hours filter water ఉపాధి కలిగించాం. మరి హాస్టలర్స్కు ఉదయాన్నే వేడి నీళ్ళ సహకారం కల్పించాం. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
హెల్త్ పరంగా నేను చేసిన పనులు, పిల్లలకు బాగలేనప్పుడు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనేది నిర్వహించాం అధ్యక్ష. గత ప్రభుత్వం చూసాం, ఒక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కానీ మరి ఇంకొకటి కానీ ఏవే కానీ లేవు అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చాక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనేది నిర్వహించాం అధ్యక్ష. అలాగే బాగలేని వంటి పిల్లలకు ఒక రెస్ట్ ఒక రెస్ట్ రూమ్ అనేది ఏర్పాటు చేశాం అధ్యక్ష.
అధ్యక్ష, దాంట్లో బాక్స్ మాత్రమే కానీ దాంట్లో మెడిసిన్ మాత్రం ఏం లేదు అధ్యక్ష.
అది కూడా చేశాం అధ్యక్ష.
ఆ రోజు నుంచి చేస్తూనే ఉన్నారు. ఇది జన్మ జన్మల బంధం సీరియల్లా సాగుతూనే ఉంది అధ్యక్ష.
అవును అధ్యక్ష, మీకు ఐదేళ్ళు టైం ఇచ్చాం, మీరు ఏమి చేశారు అధ్యక్ష?
మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కింద రిజర్వేషన్స్ పెట్టించినాం. ఎన్ని ఎంతమంది ఏ ఏ వైరస్ కానీ ఏ ఎన్ని జ- జబ్బులు వచ్చినా కూడా రిజర్వేషన్స్ పెట్టించినాం. మీ ప్రభుత్వంలో ఆరు నెలల్లో ఏం చేశారు?
ఇంకా మేము వచ్చి ఆరు నెలలే అయింది అధ్యక్ష, ఇంకా మిగతా చేపిస్తాం అధ్యక్ష.
మేము ఐదు అధ్యక్ష, మేము చే- మేము ఐదు నెలల్లోనే చెప్పాం. మీరేమన్నారు? ఐదు నెలల్లో మీరేం చేశారు అని అడిగారు. మీరు ఆరు నెలలు వచ్చింది వచ్చి ఆరు నెలల్లో మీరేం చేశారో చెప్పండి మాకు.
ఆరు నెలల్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనేది నిర్వహించాం అధ్యక్ష.
చేశాం అధ్యక్ష. దానికి బడ్జెట్ ముప్పై.